మీ చేతిలో ఉన్న పుస్తకం ఏంటో తెలుసా? దేవుని వాక్యము సజీవమది, బలము గలది, రెండంచులు గల వాడి ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాలను, ప్రాణాన్ని, ఆత్మని, కీళ్ళని మూలుగును.
సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను.
చూడండి ఎక్కడికి వెళ్ళిపోయిందో. వండర్ఫుల్ కదండి. మూలుగులలోనికి వెళ్ళింది. ఎందుకంటే దాన్ని కలిగించింది అదే కదా. మూలంలోకి వెళ్ళిందట చూడండి. అంతే అనుకుంటున్నారా?
ప్రాణాత్మలను
ఎక్స్ట్రా చెప్తున్నాడు చూడండి ఇక్కడ. అంతేకాదు,
ప్రాణ ఆత్మ కీళ్ళు మూలుగులను
మూలుగులను, హృదయము యొక్క తలంపులను, ఆలోచనలలోనికి వెళ్ళిపోయిందట చూడండి.
తలంపులను ఆలోచనలను శోధించును.
అంటే ఇంకా మనం ఏంటో ఆలోచించబోతున్నామో పట్టేసిందట, స్కాన్ చేసేసిందట. మనకే పెద్ద రోగం ముంచుకొస్తుందో ఈ మిషన్లు చెప్తున్నాయి. మనం ఏం చేయబోతున్నామో అని ఎక్స్ట్రా దేవుని వాక్యం ఇంకా పైకి వెళ్ళిపోయింది. మన ఆలోచనలోనికి వెళ్ళిపోయింది. మనం ఏం ఆలోచించబోతున్నాం, ఏం చేయబోతున్నాం అని ఈ మహావేద గ్రంథం చెప్పిందండి.